అలాగే మీ బిడ్డను మీ బిడ్డలైన నన్ను మీరందరూ కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ ఆ భగవంతుని ఆశస్సులు కన్నేరు లిఫ్ట్ ఇరిగేషన్ మోహనాపురం ఉంది సమస్య ఎప్పటికీ ఉంది మేము రెండు వేల కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది కానీ ఐదు సంవత్సరాల ఏమీ చేయలేని పరిస్థితి కోసం చేశారు ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి పూర్తి జరుగుతుంది అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు మందా కృష్ణబాబు గారు మాకు మొత్తం తెలిపారు నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు మనమందరం ఈ రోజు కలిసి కొత్తగా ముందుకెళ్ళాలని చెప్పి మీ అందరికీ సవినియంగా పాదాన్ని అందడం చేస్తున్నాను ఫార్ పట్టాలు వచ్చుడియా నాన్ ట్రైబల్స్ కి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు ఇళ్ల స్థలం అన్నా ఇచ్చాడా అసలు బతుకు కూడా ఇక్కడ బతకాలంటే అనంత ఉదయ్ భాస్కర్ గారి మనకి చలవ కావాలి ఆయన మనల్ని చూస్తారని కొంతమంది అనుకుంటున్నారు ఏ ఒక్కరికి కూడా మంచి చేసే ఉద్దేశం లేదు స్వార్థ ప్రయోజనాల కోసం గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే ప్రతి చోట రక్తలో కూడా గంజాయి రాసి వాళ్ళు అవునా మన గిరిజనుల మీద నిందలేస్తూ వాళ్ళ పొప్పం గడుపుకుంటున్నారు మనం ఈ చూస్తే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలి మరొకసారి మనం ఈ రోజు ఎలా అయితే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టి రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే మారింది అరవై నెలలు మన మాన ప్రాణాలు మనం చేతుల్లో పెట్టుకునే పరిస్థితి మరొకసారి గుర్తించాలి మరి వచ్చే అరవై నెలలు మనకి మంచి రోజులు రావాలంటే మన జీవితాలు మారాలంటే మన బిడ్డలకి సైడ్ వరల్లో ఆమెకి ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబెట్టారు ఆ అమ్మాయిని మనలో ఒకటి మనలో మమేకమై కష్ట నష్టాలు తెలిసి ప్రతి కిషన్ కూడా మమేకమైన మనిషి కాబట్టి మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించి ఆమెని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను